హాయ్, హలో అండి, నమస్తే. Welcome to my channel Drive with me. నేను ఇంటికి వెళ్తున్నాను ఈరోజు, డ్యూటీ అయిపోయింది. So come with me. చాలా thanks అండి. అందరూ ప్రవీణ్ పాస్టర్ గురించి వీడియో చూసి చాలా మంచి రెస్పాండ్ అయ్యారు. చాలా thank you. నేను ఒక్కటే కోరుకునేది ఏంటంటే అందరినీ దయచేసి మౌనంగా ఉండొద్దు, అందరూ రెస్పాండ్ అవుదాం. ఏ రకంగా మనము పిటిషన్స్కి వేసినప్పుడు మనం ఏ విధంగా మనం అంటే పిటిషన్స్కి రిక్వైర్మెంట్స్ ఏంటో వాటిని అన్నిటిని ఫుల్ఫిల్ చేయడానికి ప్రతి ఒక్కరం పని చేద్దామండి. సో ఇక్కడ నుంచి యూఎస్ఏ నుంచి కూడా మరి వాళ్ళు పిటిషన్స్ని మరి కలెక్ట్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి మీకు ఎప్పుడైతే మరి చర్చ్ ద్వారా కానీ వేరే గ్రూప్స్ ద్వారా కానీ మీకు ఎప్పుడైతే ఆ రిక్వెస్ట్ మీకు చేరుకుంటుందో ఆ టైంలో definitely take a moment and then వాటికి సిగ్నేచర్స్ చేసి తప్పకుండా పంపిద్దామండి. Thanks అండి. God bless you all. ఈ విషయంలో ఎంతోమంది రెస్పాండ్ అయ్యారు, వాళ్ళందరికీ వందనాలండి. చాలా చాలా thank you. May God bless you all. మనము ఇంకా వేరే ఇంకొక పాస్టర్ని మనం కోల్పోవద్దండి. మనం కోల్పోవడానికి మనం సిద్ధంగా లేము. ఇంక ఇలా జరగకూడదు. క్రైస్తవ సంఘాల మీద కానీ క్రైస్తవుల మీద కానీ ఈ విధంగా దాడులు జరగకూడదు, పాస్టర్స్ మీద దాడులు జరగకూడదు. ఇంకా ఎవరిని కూడా మనం కోల్పోకూడదండి. Thank you. God bless you all.